Heroine Samantha నిర్మాతగా అలాగే ఆమె క్యామియాలో కూడా నటించిన లేటెస్ట్ చిత్రమే శుభం. క్లీన్ హిట్ సినిమా బండి దర్శకుడు ప్రవీణ్ కాండ్రేగుల తెరకెక్కించిన ఈ చిత్రం మంచి బజ్ని సొంతం చేసుకుంది. మరి ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. 2000 దశకంలో నడిచే కథ కాగా విశాఖపట్నం భీమిలి ప్రాంతంలో మన టౌన్ కేబుల్ టీవీ నడిపిస్తూ శ్రీనివాస్ అమ్మానాన్నలు చూసిన పెళ్లి సంబంధానికి వెళ్తాడు. అలా శ్రీవల్లిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు. ఇలా అయ్యాక తన మొదటి రాత్రి రోజు సరిగా 9 అయ్యేసరికి ఓ సీరియల్ చూస్తూ శ్రీనివాస్కి దయ్యం పట్టినట్టుగా సాగిస్తుంది. ఇక్కడ నుంచి మొదలైన ఈ తతంగం ఎలా సాగింది, ఈ సమస్య తనకే కాదు తన ఫ్రెండ్స్ భార్యలు ఫరీదా, గాయత్రిలకి కూడా జరుగుతుందని తెలుసుకుంటారు. మరి వారికి సరిగ్గా సీరియల్ సమయంలో ఎందుకు దయ్యం పడుతుంది, ఇంతకీ ఆ సీరియల్ ఏంటి, ఆ సీరియల్ని ఎలా ఎండ్ చేశారు, ఈ క్రమంలో మంత్రగత్తె మాయస్థలి చూపించిన పరిష్కారం ఏంటి, చివరికి దయ్యాలు వదిలేయా లేదా, ఆ దయ్యాలు ఎవరు అనేవి తెలియాలంటే ఈ చిత్రాన్ని చూడాల్సిందే. ఇంకా ప్లస్ మైనస్ విషయానికి వస్తే మెయిన్గా ఈ సినిమాలో పాయింట్ ఒకంత చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చెప్పొచ్చు. సీరియల్స్తో కూడా హర్రర్ బ్యాక్ డ్రాప్లో అది కూడా మంచి హిలేరియస్గా చూపించడం అనేది సాధ్యమవుతుందనే దర్శకుడు చూపించిన విధానం ఆకట్టుకుంటుంది. ఒక రెగ్యులర్ స్టార్ట్ తర్వాత సినిమా పికప్ అయిన విధానం, అలాగే ఒక క్లీన్ కామెడీతో సాగే కథనం ఆడియన్స్ను ముఖ్యంగా మహిళల్ని లీనమయ్యేలా చేస్తాయి. అంతేకాకుండా అక్కడక్కడ కొన్ని కామెడీ సీన్స్ అయితే మరింత హిలేరియస్గా సినిమాలో పేలుతాయి. వీటితో ఈ చిత్రం సాలిడ్ ఎంటర్టైన్మెంట్కి అన్ని వర్గాల ఆడియన్స్కి అందిస్తుంది. అలాగే కేవలం ఈ ఫన్ మూమెంట్స్ మాత్రమే కాకుండా ఆకట్టుకునే బ్యూటిఫుల్ ఎమోషన్స్, ఇంకా భార్యాభర్తలపై కొన్ని మీనింగ్ఫుల్ సన్నివేశాలు చాలా బాగున్నాయి. అలాగే అక్కడక్కడ హర్రర్ సీన్స్ కూడా డీసెంట్ ట్రీట్ని అందిస్తాయి. ఇంకా నటీనటులు మొత్తం అంతా కూడా బాగా చేశారని చెప్పాలి. హర్షిత్ ఆర్ చాలా నేచురల్గా మంచి నటన కనబరిచాడు. హర్రర్ సీన్స్లో తన బాల్యత సన్నివేశాల్లో అలాగే కన్ఫ్యూజ్డ్ సన్నివేశాల్లో తన టైమింగ్ బాగుంటుంది. అలాగే తన అసలు నటించిన శ్రియ కొంత బ్యూటిఫుల్గా కనిపిస్తూ తాను కూడా మంచి సహజమైన నటన అందించింది. ఇంకా వీరితో పాటుగా వారికి ఫ్రెండ్స్గా నటించిన చరణ్ పేలి, శ్రీనివాసరావు అల్సమిల్స్గా బాగా చేశారు. వారిపై పలు కామెడీ సీన్స్ హిలేరియస్గా వర్క్ అయ్యాయి. ఇంకా వారి భార్యలుగా చేసిన శ్రావణి లక్ష్మి, శాలిని కొండపూడి కూడా బాగా చేశారు. ఇంకా వీరితో పాటుగా నటుడు వంశీధర్ గౌడ్ కూడా తన రోల్లో భలే చేశారు. కొన్ని కామెడీ సీన్స్ అయితే మామూలుగా హిలేరియస్గా ఉండవు. ఇక ఫైనల్గా స్పెషల్లో కనిపించిన రాగ్ మయూర్ అండ్ సినిమా బండి టీం ఎంట్రీ నుంచే కథనం మరింత ఎంటర్టైన్గా సాగుతుంది. ఇక సమంత కూడా చిన్న క్యామియోలో తన రోల్కి న్యాయం చేకూర్చారు. ఇక మైనస్ విషయానికి వస్తే ఈ చిత్రంలో లైన్ బాగానే ఉంది, కానీ చాలామందికి ఇది ఒకంత సరళిగా కూడా అనిపించవచ్చు. నిజ జీవితంలో ఇలాంటి వర్కౌట్ అవుతాయా అనే ప్రశ్న ఒక సమయంలో ఆడియన్స్లో రాకమానదు. అలాగే సినిమా స్టార్టింగ్లో కథనం కొంచెం స్లోగానే మొదలవుతుంది. సో మెయిన్ అంశంలో వెళ్ళడానికి కొంచెం సమయం పడుతుంది. ఇక వీటితో పాటుగా సెకండ్ హాఫ్లో హారర్ ఎలిమెంట్స్ ఒకంత ఓవర్గా అనిపిస్తాయి. ముగ్గురు ఫీమేల్ లీడ్స్పై చూపించే ఆ కొన్ని సన్నివేశాలు రిపీటెడ్గా ఓవర్ డ్రామాటిక్గా తీసినట్టు అనిపిస్తుంది. అలాగే సెకండ్ హాఫ్లో కథనం అక్కడక్కడ కొంచెం సాగదీసినట్టు అనిపిస్తుంది. ఇంకా సమంత రోల్ని ఇంకొంచెం బాగా డిజైన్ చేయాల్సి ఉంది. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ చిత్రంలో నిర్మాణ విలువలు బాగున్నాయని చెప్పాలి. నేపథ్యానికి తగ్గట్టుగా చేసుకున్న సెటప్ అంతా బాగుంది. మెయిన్గా వింటేజ్ బ్యాక్డ్రాప్ని చక్కగా ఆవిష్కరించారు. ఒక 2 దశాబ్దాల క్రితం ఉన్న పరిస్థితులు వాటిని దర్శకుడు బాగా చూపించారు. వివేక్ సాగర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాలో బాగుంది. షోర్ పోలీస్ పాటలు బాగున్నాయి. మృదుల్ సుజీత్ సేన్ సినిమాటోగ్రఫీ బాగుంది. అలాగే ధర్మేంద్ర కాకర్ల ఎడిటింగ్ కూడా బాగుంది. ఇంకా దర్శకుడు ప్రవీణ్ కాండ్రేగుల విషయానికి వస్తే ఈ సినిమాకి తన వర్క్ మెప్పిస్తుంది. తన సినిమాకు ఒక సెపరేట్ వరల్డ్ని తాను క్రియేట్ చేసుకున్నారు. అలా మంచి హర్రర్ కమ్ ఫన్ ఎలిమెంట్స్ వీటికి మించిన బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఎలిమెంట్స్ని హ్యాండిల్ చేసిన విధానం బాగుంది. వీటితో పాటుగా చిన్న చిన్న మైక్రో డీటెయిల్స్ తన నుంచి ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయి. ఉదాహరణకి రెండు సన్నివేశాలు చూస్తే హీరో కేబుల్ టీవీకి పోటీగా డిస్క్ మార్క్ కొన్ని ఛానల్స్ పేర్లు చెబుతూ ఉంటాడు. ఇందులో టూన్ డిస్నీ అనే ఛానల్ కోసం కూడా చెబుతాడు. చాలామందికి ఇది తెలిసి ఉండకపోవచ్చు, కానీ దాన్ని దర్శకుడు చెప్పించడం. అలాగే ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి ఒక దగ్గర కూర్చొని దేవునికి మొక్కుకుంటారు. ఒకేసారి అంతా చేస్తారు. కానీ ముగ్గురులో ఒక ముస్లిం, ఆ ఇద్దరు ఒకేలా ప్రార్థిస్తే చలన్ రోల్ వారు విధానంలో చేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న డీటెయిల్స్ బాగున్నాయి. కానీ ఇంకొన్ని చోట్ల మిత్రం మిస్ అయ్యారు. అలాగే స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్కి పర్ఫెక్ట్గా శుభం అందించడం బాగుంది. ఇంకా మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ శుభం చిత్రం ఫ్యామిలీ ఆడియన్స్ని అలరిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా సీరియల్ చూసే మహిళా ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతుంది. నటీనటుల పెర్ఫార్మెన్స్లు సహా దర్శకుని పనితనం ఇంకా కామెడీ సీన్స్, ఎమోషన్స్ వర్క్ అయ్యాయి. అయితే కొన్ని చోట్ల హర్రర్ సీన్స్ మాత్రం డ్రామాటిక్గా అనిపిస్తాయి. అలాగే మెయిన్ పాయింట్ కూడా అందరికీ కనెక్ట్ కాకపోవచ్చు. వీటిని పక్కన పెడితే మీకు ఎలాంటి అంచనాలు లేకుండా ఈ సినిమాకి వెళ్తే మాత్రం డెఫినెట్గా ఎంటర్టైన్ అయ్యి బయటకు వస్తారు.